నీచ రాజకీయాల కోసం పేద ప్రజలపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కక్ష తీర్చుకుంటున్నారని మండిపడ్డారు మాజీ మంత్రి పేర్ని నాని. పేదలపై కక్షతోనే ఇంటి వద్దకు పెన్షన్ డబ్బులు రాకుండా వారు అడ్డుకుంటున్నారని ఆరోపించారు. వాలంటీర్లంటే వీళ్ళకి భయం, అందుకే వాళ్లపై కక్ష కట్టారని ఆరోపించారు.
ముగ్గురు వాళ్ళ నీచ రాజకీయాల కోసం ఈ రాష్ట్రంలోని సామాన్య పేద ప్రజల మీద వారికి ఉన్నటువంటి అత్యంత మెరుగైన సౌకర్యమైనటువంటి వారి pension citizens forum for democracy ఎవరయ్యా స్థాపించిందయ్యా అంటే ఈ జస్టిస్ భవానీ ప్రసాద్ గారు. చంద్రబాబుకి అత్యంత సన్నిహితుడు, ప్రీతిపాత్రుడు, ఆయన అధ్యక్షుడు. సెక్రటరీ గారు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు. ఇక మనకు ఆయనకి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి మళ్ళీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో మూడు చోట్ల పిటిషన్లు ఈ సంస్థ వేసి ఏం చెప్తుందా అంటే పెన్షన్లు ఇవ్వకూడదు జనాలకి, వాలంటీర్ల వ్యవస్థ ద్వారా పెన్షన్లు ఇవ్వకూడదు, ఇంటింటికి పెన్షన్లు ఇవ్వకూడదు. ఏం పోయే కాలమయ్యా అసలు ఇది. నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారికి, భవానీ ప్రసాద్ గారికి వీళ్ళందరూ కూడా సామాజిక స్పృహ ఒకసారి పెరిగిపోయి ఎలక్షన్ వాచ్, ఎవడే వాచ్, పసుపు వాచీలా మీరు అందరూ అంటే వాలంటీర్ల మీద ఒక పక్క కడుపులో కక్ష, వారు ఈ రాష్ట్ర రాజకీయాల్ని మార్పు చేస్తారేమో, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రజల ప్రేమని జగన్ మీద మరింత పెంచే విధంగా కృషి చేస్తారేమని భయం ఒక పక్క. ఆ భయంలో ఇవాళ ఈ రకమైనటువంటి వారి పెన్షన్ సౌకర్యాన్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితుల్లో ఏ రకంగా కుట్రలు చేసుకుంటూ వచ్చారు మనం చూస్తున్నాం.